యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనములు. చాలా సంతోషం. అందరు క్షేమంగా ఉన్నారా? మరందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారా? ప్రార్థిస్తుంటున్నారా? ప్రతిరోజు దేవుని గొప్పగా మహిమపరుస్తుంటున్నారా? అయితే చాలా సంతోషం. మరి మరొక నూతన దినములో మనమంతా దేవుని పాద సన్నిధికి వచ్చాం. మరి ఆయన యొక్క వాగ్దాన మాటలు మరి ధ్యానించి దినమంతటి కొరకు ఆయన యొక్క ఆశీర్వాదాలను మరి కోరుకొని పొందుకొని దేవుని యొక్క కృపలో వర్ధిల్లుటకు దేవుడు సహాయం చేయనుగాక. ఈరోజు దేవుని యొక్క గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం 43వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపురా. నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏంటంటే, ఇదిగో నేను నూతన క్రియ చేయుచున్నాను. ఈరోజు మనం సజీవంగా ఉన్నామంటే, మరలా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నామంటే మన జీవితంలో ఇది ఒక నూతన క్రియ. మరి ఇది దిన ప్రారంభమే, కానీ దినమంతటిలో దేవుడు నిన్ను గొప్ప గొప్ప నూతనమైనటువంటి విధానంలో ఆయన నడిపించబోతుంటున్నాడు. అంత గొప్ప దేవుడు నీ ఎడల జరిగించబోయే కార్యాలు నువ్వు నీ ఊహకందనిగా ఉంటావి. అంత గొప్ప దేవుడు ఆయన. కనుక మరి ఆయనను ఇంకా గొప్పగా ఘనపరచాలని దేవుని నామంలో తెలియజేస్తా ఉంటున్నాను. మరి దేవుని యొక్క వాక్యంలో గమనిస్తే నిర్గమకాండం 15వ అధ్యాయం 22 నుంచి 27 వచనాలు గమనిస్తే, ఇశ్రాయేలు ప్రజలను మోషే ఎర్ర సముద్రం నుండి అలా తీసుకువెళ్తూ నడిపిస్తూ మరి షూరు అనేటువంటి అరణ్యం గుండా వెళ్తున్న సమయంలో వారికి దాహం వేసి నీళ్లు దొరకలేదు. కానీ మరికొంత దూరం వెళ్ళిన తర్వాత మారా అనే స్థలములో నీళ్లు దొరికాయి, కానీ చేదుగా ఉన్నప్పుడు ఎంతో బాధపడ్డారు. అప్పుడు మోషే దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆ మారా జలములను మధురమైన జలములుగా మార్చినాడు. దేవుడు ఎంత గొప్పవాడు! ఆయన అరణ్యములో త్రోవ కలుగజేసినాడు. వాళ్ళకి అగ్ని స్తంభమై మేఘ స్తంభమై వారిని నడిపించి ఉంటున్నాడు. 40 సంవత్సరములు వారి కాలి చెప్పులు అరగలేదు, వారి యొక్క బట్టలు పాతగిలలేదు. అరణ్యంలో దేవుడు వారికి మన్నాను ఆహారంగా ఇచ్చాడు, పూరేళ్లను కురిపించాడు. గొప్పగా దేవుడు వారిని పోషించి ఉంటున్నాడు. చూడండి, అరణ్యములో ఎంత గొప్పగా దేవుడు వారికి త్రోవను కలుగజేశాడు, ఎంత గొప్పగా మరి బండ నుండి నీళ్ళనిచ్చాడు. అలాగే దేవుడు నిన్ను కూడా పోషించేటువంటి వాడై ఉంటున్నాడు. నీవు మరి అరణ్యం అంటే ఎంతో కఠికమైనటువంటి చీకటితో, మరి క్రూర మృగాలతో, జన సంచారము లేని, జన నివాసానికి యోగ్యము కానిటువంటి భయంకరమైన స్థలం అరణ్యం.
మరి అటువంటి అరణ్యములో ఇశ్రాయేలీయులకు త్రోవను కలిగజేసిన దేవుడు నీ జీవితంలో అరణ్యము లాంటి శ్రమలు నీకు కలుగుతున్నాయా? అనారోగ్యాలు, భయంకరమైన అనారోగ్యాల నుంచి లేవలేకపోతున్నావా? స్వస్థత పొందలేకపోతున్నావా? ఆర్థిక కొరతలు, అప్పుల సమస్యలు మరి నిన్ను బాధిస్తుంటున్నాయా? నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో నీకు మరి అభివృద్ధి కలగట్లేదా? నీ చదువులో నీవు ముందుకు సాగలేకపోతున్నావా? మరి నీవు ఎవరి ఆదరణ లేక దిక్కు తోచని స్థితిలో ఉంటున్నావా? అనాథనై ఉన్నాను ఎలా అనుకుంటున్నావా? నీ జీవితంలో కఠినమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు గనుక కృంగిపోతూ ఏడుస్తుంటున్నావా? అయితే దేవుడు ఈ రోజున నీ జీవితంలో నీ త్రోవలను ఆయన సరళం చేసేటువంటి దేవుడు అంటున్నాడు. ఈ రోజున నీ దేవుడు నీ త్రోవలను సరళం చేయబోతుంటున్నాడు. నువ్వు నమ్మకం ఉంచి నీ పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచిన యెడల తప్పకుండా నీ త్రోవలను ఆయన సరళం చేస్తాడు. అలాగే ఆయన మరి ఎడారిలో నదులను పారజేసే దేవుడు, అనగా నిన్ను ఆశీర్వదించే దేవుడు. మరి ఆశీర్వాదం నీకు కావాలా? నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు, తప్పకుండా నువ్వు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటావు. మరి ఆయన ఆశీర్వదించే దేవుడు. ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రమునందు దివము రాత్రము ధ్యానించి ఆయన ఘనపరుస్తారు, ఆ వారిని నీటి ఓరను నాటబడిన చెట్టు వలె చిగురింపజేస్తానన్నాడు. నిన్ను కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు, చిగురింపజేస్తాడనమాట, అనగా ఆశీర్వదిస్తాడనమాట. అంత గొప్ప దేవుడు ఆయన నీకుంటున్నాడు. నూతన క్రియలు జరిగించేటువంటి దేవుడు. నీ కుటుంబంలో మారు మనసు లేని బిడ్డలు ఉంటున్నారా? నీ కుటుంబంలో నెమ్మది లేదా, సమాధానం లేదా? అయితే నీ యెడల దేవుడు నూతన క్రియను చేయబోతున్నాడు. నీ కుటుంబంలో నూతన ఆత్మతో ఆయన నూతన శక్తితో గొప్పగా నిన్ను దీవించబోతుంటున్నాడు. నువ్వు విశ్వసించు. దేవుని యొక్క వాక్యంలో 2 కొరింథీ 5:17 గమనిస్తే, మరి ఒకవేళ మీ ఇంటిలో మీ మరి భర్త కానీ భార్య కానీ పిల్లలు కానీ రక్షణ పొందని వారు ఉంటే దేవుడు ఈ రోజున నూతన అద్భుతమైన క్రియను చేయబోతున్నాడు. మరి కాగా ఎవడైనను క్రీస్తునందు నీడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. మరి మీ ఇంటిలో దేవుడు మరి రక్షణ లేని బిడ్డలకు రక్షణ ఇచ్చి, సమాధానము లేనటువంటి స్థితులను మార్చి సమాధానం ఇచ్చి గొప్పగా నూతన ఆత్మతో ఆయన మిమ్మల్ని నింపబోతుంటున్నాడు. దేవుని గొప్పగా స్తుతించు, ఆయన ఘనపరచు. దేవుడి దినమంతా మీకు తోడయ్యుండి మరి ఆయన మీ పట్ల గొప్ప గొప్ప కార్యాలు జరిగించి ఆయన మిమ్మల్ని తన మేళ్లతో నింపి మరి తృప్తిపరచబోతున్నాడు. సంతోషము, నెమ్మదితో, ఆశీర్వాదాలతో నింపి ఆయన గొప్పగా మిమ్మల్ని దీవించబోతున్నటువంటి కృపతో మిమ్మల్ని నింపి నడిపించిన గాక. ప్రార్థన.
ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. మరి తండ్రి, నువ్వు నూతన క్రియలను జరిగించే దేవుడు. నీ బిడ్డల జీవితాల్లో ఏదైతే కొరతగా ఉందో మరి తండ్రి, నీ యొక్క నూతన శక్తితో వారిని మరి గొప్పగా ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి వారి జీవితంలో అరణ్యము లాంటి కఠినమైన భయంకరమైన పరిస్థితుల్లో బిడ్డలు కొట్టుమిట్టాడితే, దుఃఖమును మునిగి ఉంటే వారిని దుఃఖము నుంచి మీరు మరి విడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆర్థిక కొరతలు, అప్పుల సమస్యల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యాలు, బాధల నుంచి మరి తండ్రి మీరు విడిపించండి, స్వస్థపరచమని అడుగుతున్నాం. మరి తండ్రి, ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి లేక బాధపడుతుంటే వారికి సహాయం చేయండి, అభివృద్ధిని దయచేయండి ప్రభువా. ఇగో వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు సంబంధాలు కుదుర్చండి. ఇగో తండ్రి, సంతానం లేని వారికి సంతానం ఇవ్వండి. అనాథలను ఆదరించండి, బీదలను పోషించండి. మరి ప్రభు, వృద్ధులను మీరు కనికరించండి. దేవానికి స్తోత్రములు. ఎవరైతే ఇంకా మరి తండ్రి వ్యవసాయము తండ్రి ఇంకా చేతి పనులు చేసుకుంటున్నారో వారికి మీ దీవెనలు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. ఉద్యోగాలకు వెతుకుతున్న బిడ్డలకి ఉద్యోగాలు మీరు దయచేయండి. ప్రభువా నీకు స్తోత్రం. నీ కృప కనికరములతో నింపమని, ఈ దినమంతా నీకు కాపుదల దయచేయమని నీకే స్తుతి స్తోత్రములు సమర్పిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఈ దినమంతా మీకు తోడై ఉండును గాక. మరి మీ ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తప్పకుండా తెలియజేయండి. మరి కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి మీ ప్రార్థన అవసరతలు కానీ, మరి మీకు దేవుని యొక్క మాటలు వినుట ద్వారా కలుగజేసేటువంటి మేళ్ళను బట్టి కానీ దేవునికి మహిమ చెల్లించండి. ఆ రీతిగా మరి మీరు తప్పకుండా మరి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ యొక్క ప్రార్థన అవసరతలు తెలియజేయండి. తప్పకుండా దేవుడు మీకు కృపచూపులాగిన సహాయం చేయలాగిన మేము ప్రార్థిస్తాము. మరి దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.